మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
అందరికీ శుభోదయం. జగన్మోహన్ రెడ్డి నిన్న వినుకొండ వెళ్ళి చాలా హడావుడి చేశాడు. అక్కడ జరిగినటువంటి దుర్ఘటన మీద ఎంత వీలైతే అంత రాజకీయ లబ్ధి పొందాలి అని చాలా ప్రయత్నం చేశాడు. దానికి సంబంధించి ఒక ఐదు పాయింట్లు మాట్లాడుకుందాం. అందులో ఫస్ట్ పాయింట్, కొత్త ప్రభుత్వం వచ్చి ఇంకా నలభై రోజులు కూడా పూర్తి కాలేదు. జూన్ పన్నెండవ తేదీన ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేశారు. అంటే ఇప్పటికీ ముప్పై ఎనిమిది రోజులు కూడా కాలేదు. కానీ అప్పుడే జగన్మోహన్ రెడ్డికి ప్రభుత్వం ఉండకూడదు, ఇంతకంటే ఎక్కువ కాలం పాటు నేను ప్రతిపక్షంలో ఉండలేను, తక్షణమే నేను అధికారంలోకి రావాలి, చాలా కష్టంగా ఉంది అన్నట్టుగా వ్యవహరిస్తున్నాడు. ప్రభుత్వం ఏర్పడి నలభై రోజులు కూడా కాకుండా రాష్ట్రపతి పాలన విధించాలి అని డిమాండ్ చేయడం అంటే ఎంత రాజకీయ తొందరపాటో చూడండి. అధికారం లేకుండా జగన్మోహన్ రెడ్డి ఒక్క క్షణం కూడా ఉండలేకపోతున్నాడు. రోజుకొక యుగంలాగా గడుస్తోంది. అందరు గుర్తుండే ఉంటుంది. ఓడిపోయిన వెంటనే పార్టీ నాయకులతో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి ఒక మాట అన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఏమన్నాడంటే, ఐదేళ్ళు ఎంతసేపు గడుస్తాయి, ఇలా కళ్ళు మూసుకుని ఇలా కళ్ళు తెరిస్తే అయిపోతాయి, అప్పుడు మళ్ళీ మనమే అధికారంలోకి వస్తామన్నాడు. కానీ ఆయన కళ్ళు మూసుకున్నా కూడా ఐదేళ్లు గడవడం లేదన్నమాట. అందువలనే అధికారం లేకుండా తాడేపల్లిలో తన ఇంట్లో ఉండటానికి కూడా ఆయన ఇష్టపడలా. ఈ గత ముప్పై ఎనిమిది రోజుల్లో ఎన్ని రోజులు ఆయన తాడేపల్లిలో ఉన్నాడు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నాడు, ఎన్ని రోజులు ఆయన బెంగళూరులో ఉన్నాడు చూడండి. అంటే తాను అధికారంలో ఉండి తాను మొత్తం రాష్ట్రాన్ని శాసిస్తుంటేనే ఆయనకి రాష్ట్రంలో ఉండబుద్ధి అవుతుంది. అందువల్లే అంత తొందరపాటు. అర్జెంటుగా రాష్ట్రపతి పాలన విధించాలట, అర్జెంటుగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అపాయింట్మెంట్ ఇవ్వాలట. ఇరవై మూడవ తేదీన ఢిల్లీలో ధర్నా అన్నాడు. సరే, పొలిటికల్గా ఏ పార్టీ అయినా చేసుకునేటువంటి హక్కు అధికారం ఉంటాయి. జాతీయ స్థాయిలో ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి అరాచకాల గురించి మాట్లాడాలి, అందుకోసం ఢిల్లీలో ధర్నా చేయాలని నిర్ణయించుకున్నాడు. అంతవరకు బాగానే ఉంది. కానీ తక్షణమే ప్రభుత్వాన్ని తొలగించాలి, ఈ ప్రభుత్వం వెంటనే వెళ్ళిపోవాలి, నేను మళ్ళీ వచ్చి కుర్చీలో కూర్చోవాలి అనేటువంటి తాపత్రయం, తపన ఏ స్థాయిలో ఉన్నాయి జగన్మోహన్ రెడ్డికి అని చెప్పడానికి ఈ రాష్ట్రపతి పాలన అనే డిమాండ్ ఒక ఉదాహరణ. దానికి తోడు ఆయన పార్టీలో ఉన్నటువంటి నాయకులు కానివ్వండి, ఇతర అనేక అనేక సోషల్ మీడియా గ్రూప్స్ కానివ్వండి, వాళ్ళకు కూడా ఇదే తపన తాపత్రయం. ఎందుకంటే వాళ్ళకు కూడా తెలుసు జగన్మోహన్ రెడ్డి ఎక్కువ కాలం పాటు ప్రతిపక్షంలో ఉండలేడు, చాలా కష్టం ఆయనకి. చాలామంది అనుకోవచ్చు, రెండు వేల దాదాపు పదకొండులో ఇప్పుడు పార్టీ పెట్టాడు, అప్పటి నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అధికారం లేకుండా ఉన్నాడు కదా అని. అధికారం రుచి చూడకముందు ఒక విధంగా ఉంటుంది, అధికారాన్ని రుచి చూసిన తర్వాత ఆ వైభోగం వేరు. ఆ తర్వాత కూడా మళ్ళీ వెనక్కి వెళ్ళి గతంలో ప్రతిపక్షంలో ఉన్నట్టుగా, గతంలో లాగా అధికారాలు లేకుండా, సర్వాధికారాలు లేకుండా, ఎవరి మీద పెత్తనం చేసేటువంటి అవకాశం లేకుండా, పోలీసు యంత్రాంగాన్ని, రెవెన్యూ యంత్రాంగాన్ని, మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వనరుల్ని తన తంబ కింద పెట్టుకున్నటువంటి పరిస్థితి లేకుండా ఉండటం చాలా కష్టంగా ఉంటుంది. గతంలో అధికారం లేకుండా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి, కానీ అధికారాన్ని రుచి చూసిన తర్వాత రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో ఇప్పుడు ఆయనకు చాలా కష్టంగా ఉంది. అదే కేసీఆర్ కూడా వర్తిస్తుంది. నిజానికి కేసీఆర్ కూడా అంతే, చాలా కాలం పాటు అధికారం లేకుండా ఉన్నాడు. కానీ వరుసగా పదేళ్ల పాటు అధికారంలో ఉన్న తర్వాత ఆయన చాలా కష్టంగా ఉంది. ఇప్పుడు పార్టీని నిలబెట్టలేకపోతున్నాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా అంతే, ఐదు సంవత్సరాల పాటు ప్రతిపక్షంలో ఉండాలా, ఎంత కష్టం. ఏదో విధంగా చేసి రాష్ట్రపతి పాలన విధించి ఆ తర్వాత మళ్ళీ ఎన్నికలు పెట్టి మళ్ళీ నన్ను తీసుకురావచ్చు కదా అనేటువంటి ధోరణిలో ఉన్నాడు. సో వాళ్ళ సోషల్ మీడియా వాళ్ళు కూడా అది అర్థం చేసుకొని ఏ విధంగా ఇప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని దించాలి అని చెప్పి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో భాగంగా వాళ్ళు ఎవరికి ఫిర్యాదు చేశారో తెలుసా? ఎవరికంటే స్విట్జర్లాండ్లో ఉన్నటువంటి హ్యూమన్ రైట్స్ కమిషన్కి. స్విట్జర్లాండ్లో జెనీవాలో ఐక్యరాజ్య సమితిలో ఉండేటువంటి ఒక సంస్థ ఇది, హ్యూమన్ రైట్స్. ఐక్యరాజ్య సమితిలో చాలా ఉంటాయి విభాగాలు, అందులో ఒక విభాగం ఈ హ్యూమన్ రైట్స్ విభాగం. దాని పేరు United Nations High Commission for Human Rights. దానికి ఒక హై కమిషనర్ ఉంటారు జెనీవాలో. వాళ్ళకి రాశారు లేఖ. ఎవరంటే వైఎస్ఆర్సీపీ యూరప్ వింగ్ అట. ఏమని రాశారు? ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మానవ హక్కుల ఉల్లంఘన చాలా తీవ్రంగా జరుగుతోంది, చాలా అరాచకాలు జరుగుతున్నాయి, వీటన్నిటిని కూడా మేము డాక్యుమెంట్ చేశాము, ఇవన్నీ కూడా మేము మీకు అందజేస్తాము, అందుకోసం అని చెప్పి మీరు మాకు అపాయింట్మెంట్ ఇవ్వండి అని. సో అపాయింట్మెంట్ వారు కనుక ఇస్తే వీరు వెళ్ళి సబ్మిట్ చేస్తే ఈ డాక్యుమెంటరీ ఎవిడెన్స్ అంతా ఏమవుతుంది? ఏమీ కాదు. యుఎన్ హ్యూమన్ రైట్స్ కమిషన్కి ఎటువంటి అధికారాలు ఉండవు. ఏదైనా స్టేట్మెంట్ ఇస్తారు, స్టేట్మెంట్ ఇస్తే చెడ్డ పేరు వస్తుంది అంతే, ఆయా దేశాలకు కానివ్వండి, ప్రభుత్వాలకు కానివ్వండి. ఒక దేశంలో ఉన్నటువంటి ఒక రీజనల్ స్టేట్ గవర్నమెంట్ పైన ఈ విధంగా కంప్లైంట్ చేయడం అనేది బహుశా గతంలో ఎప్పుడూ జరిగి ఉండదు. ఒక దేశం మీద చేస్తారు, భారత్ మీద చేయొచ్చు, భారత ప్రభుత్వం మీద చేయొచ్చు, కానీ భారత ప్రభుత్వంలో ఉండేటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మీద, లేకపోతే విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్ మీద, స్విట్జర్లాండ్లో జెనీవాలో ఉన్నటువంటి హ్యూమన్ రైట్స్ కమిషన్కి ఫిర్యాదు చేయటం అనేది ఒక రకంగా హాస్యాస్పదం. కానీ దీన్ని బట్టి ఏమర్థం చేసుకోవాలంటే ఎంత ఫ్రస్ట్రేటెడ్గా ఉన్నారు వైఎస్ఆర్సీపీ నాయకత్వమే కాదు, వైఎస్ఆర్సీపీ అనుచర గణం కూడా అనేది అర్థం చేసుకోవచ్చు. ఇక రెండో పాయింట్, వైఎస్ఆర్సీపీ నాయకులు లేక సాక్షి పత్రికలు కూడా ఏ ఏమంటారంటే వాళ్ళు ఇప్పుడు వినుకొండలో జరిగిన సంఘటనలో రషీద్ అనేటువంటి ఒక యువకుడిని జిలానీ అనేటువంటి మరొక యువకుడు దారుణంగా చంపేశాడు, అత్యంత దారుణంగా పాశవికంగా చంపాడు. వీళ్ళేమో తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వ్యక్తి వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి వ్యక్తిని గొడ్డలు పెట్టి నరికేసి చంపేశారు అని ఆరోపిస్తున్నారు. వాళ్ళేమో ఇది దీంతో రాజకీయాలకు సంబంధం లేదు, ఇది గ్యాంగ్ వారు, వాళ్ళు ఎప్పటి నుంచో అక్కడ ఒక గ్యాంగ్ ఉంది, ఆ గ్యాంగ్లో సభ్యులు వాళ్ళు కొట్టుకుంటున్నారు, ఆ నేపథ్యంలో ఈ అటాక్ జరిగింది అనేది టీడీపీ వాళ్ళ వాదన. సరే, అందులో నిజానిజాలు ఏమిటి అనేది పక్కన పెడితే వీళ్ళు చెప్పేటువంటి మాట ఏంటంటే, ఈ ఎవరైతే చంపాడో జిలానీ అనేటువంటి యువకుడు, ఆ యువకుడు చాలామంది తెలుగుదేశం నాయకులతో కలిసి ఉన్న ఫోటోలు ఉన్నాయి, లేక తెలుగుదేశం జెండా ఉన్న చోట ఇతను కూడా నిలబడి ఉన్నాడు. టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి జీవి ఆంజనేయులతో కూడా ఆయన సంబంధాలు ఉన్నాయి. ఎందుకంటే ఆయనతో కూడా ఎక్కడో ఏదో ఫోటోలోనో ఏ గ్రూప్ ఫోటోలోనో ఎక్కడో ఉన్నాడు కాబట్టి సంబంధాలు ఉన్నాయి. అందువల్ల ఇప్పుడు పోలీసులు ఒక ఎఫ్ఐఆర్ నమోదు చేశారు జలానీ మీద. ఎందుకంటే జలానీయే చంపినట్టు వీడియో సాక్ష్యం కూడా ఉంది కాబట్టి సహజంగానే జలానీని నిందితుడిగా చేరుస్తూ ఒక ఎఫ్ఐఆర్ చేశారు పోలీసులు. ఆ ఎఫ్ఐఆర్లో జీవి ఆంజనేయులు పేరు కూడా పెట్టాలట. ఎందుకు? జీవి ఆంజనేయులతోటి మరి జలానికి ఫోటో ఉన్నది కాబట్టి సంబంధాలు ఉన్నట్టుగా భావించాలి. ఎంత సెన్సిటివ్గా ఉన్నారో చూడండి వైఎస్ఆర్సీపీ వారు, సాక్షి వారు. ఇదే కనుక ప్రాతిపదిక అయితే వైఎస్ఆర్సీపీలో ఎమ్మెల్సీగా ఉన్నటువంటి అనంతబాబు అనే నాయకుడు తన డ్రైవర్ని చంపి కారులో పెట్టుకొని వెళ్ళి డిక్కీలో పెట్టి తీసుకెళ్ళి డోర్ డెలివరీ చేశాడు ఆ కుటుంబానికి, పట్టపగలే అందరూ చూస్తుండగానే. దానికి కూడా అన్ని సాక్ష్యాధారాలు ఉన్నాయి. వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి అనేక అనేక మంది నాయకులతోటి అనంతబాబుకి సహజంగానే సంబంధాలు ఉన్నాయి. ఫోటోలు కూడా చాలా ఉంటాయి, వీడియోలు కూడా ఉంటాయి. మరి వారందరి మీద కేసులు పెట్టారా? అంతేకాదు, జగన్మోహన్ రెడ్డితో కూడా కలిసి తీసుకున్న ఫోటోలు చాలా ఉంటాయి అనంతబాబుకి. మరి జగన్మోహన్ రెడ్డి మీద కేసు పెట్టారా? ఆ డ్రైవర్ని చంపిన డ్రైవర్ సుబ్రహ్మణ్యం అతని పేరు. ఆ సుబ్రహ్మణ్యాన్ని చంపినటువంటి కేసులో ఎఫ్ఐఆర్లో జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ఇతర వైఎస్ఆర్సీపీ నాయకుల పేర్లు పెట్టారా? పెట్టలేదు. ఎందుకంటే ఆ విధంగా జస్టిస్ సిస్టము పనిచేయదు, ఆ విధంగా ఉండదు పోలీసుల దర్యాప్తు. ఒక ఫోటో ఉన్నది కాబట్టి ఒక నాయకుడితోటి ఆ నాయకుడి పేరు పెట్టరు వెంటనే. ఆ విషయం తెలియదా వీళ్ళకి? మూడో పాయింట్, జగన్మోహన్ రెడ్డి గారు నిన్న వినుకొండలో మాట్లాడుతూ ఈ నెలన్నర కాలంలో కొత్త ప్రభుత్వం ఆధ్వర్యంలో ముప్పై ఆరు రాజకీయ హత్యలు జరిగినాయి, ఎంత ఘోరం అని చెప్పి ఆరోపించారు. గమ్మత్ ఏమిటంటే నిన్నటి సాక్షి పేపర్లోనే మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానమంత్రికి రాసిన లేఖలోనే రాష్ట్రంలో గడిచిన నలభై రోజుల్లో ముప్పై ఒక్క మంది హత్యకు గురయ్యారు అని చెప్పి రాశారు. అంటే ఇరవై నాలుగు గంటలు గడవకముందే ఈ నంబరు ముప్పై ఒకటి నుంచి ముప్పై ఆరుకి ఎలా పెరిగింది? అంటే ఒక్క రోజులోనే ఇరవై నాలుగు గంటల్లోనే మరొక ఐదు ఐదు రాజకీయ హత్యలు జరిగినాయా? అంటే నోటుకొచ్చినట్టు ఏ నంబర్ పడితే ఆ నంబర్ రాస్తున్నారా? ఇందులో ఏ ఏ రకమైన సీరియస్నెస్ లేదా అని అనుమానం వస్తుంది. ఫోర్త్ పాయింట్, జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు వినుకొండ. ఎందుకు వెళ్ళాడు ఆయన? హతుడి కుటుంబాన్ని పరామర్శించడానికి. కానీ ఆయన వెళ్ళే విధానం ఎట్లా ఉంది? రాజు వెడలే రవి తేజములల్లరగా అన్నట్టుగా అన్ని వందల మంది పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఇక డజన్ల కొద్దీ కార్లు. బేసికల్లీ ఒక రాజకీయ ప్రదర్శనగా ఉంది అది, రాజకీయ బల ప్రదర్శన అన్నమాట. మా మా స్ట్రెంగ్త్ చూడండి అని పార్టీ వర్గాల్లో, పార్టీ కార్యకర్తల్లో ఉత్సాహం నింపడం కోసం చూడండి మాకు ఎంత బలం ఉందో అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్ ఇవ్వడానికి పెద్ద ఎత్తున బయలుదేరి వెళ్ళారు. ఒక రాజకీయ బల ప్రదర్శన చేశారు. గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ రకంగా ప్రతిపక్షాలను కానివ్వండి, ప్రతిపక్ష నాయకులను కానివ్వండి స్వేచ్ఛగా తిరగనిచ్చారా? పోలీసులు అడుగడుగునా బంధనాలు వేశారు, అరెస్టులు చేశారు, ఎవరిని ఎలవ్ చేయలేదు, ఒక ఊళ్ళో అడుగు పెట్టడానికి కూడా ఎలవ్ చేయలేదు. కానీ ఇప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు హాయిగా చాలా ఫ్రీగా వినుకొండ వెళ్ళి ఈ పరామర్శ పేరుతోటి రాజకీయ బల ప్రదర్శన చేయడానికి ఇప్పుడున్న ప్రభుత్వం ఎటువంటి అడ్డంకులు క్రియేట్ చేయాలి, ఆ విషయాన్ని గ్రహించాలి. ఇక చివరిగా పాయింట్ ఏమిటంటే, జగన్ భద్రత మీద చంద్రబాబు నాయుడు సర్కారు నిర్లక్ష్యం వహిస్తోంది, భద్రతా వైఫల్యం కనిపిస్తోంది, ఆయనకి సరైన సెక్యూరిటీ కల్పించడం లేదు అని చెప్పి నిన్నంతా కూడా మరి సాక్షి మీడియాలో కానివ్వండి, వైఎస్ఆర్సీపీ నాయకులు కానివ్వండి మాట్లాడారు. ఏమిటి దీని సందర్భం ఏంటి, విషయం ఏంటి? ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు వినుకొండ ప్రయాణం పెట్టుకున్నారు కాబట్టి ఆయన దగ్గర ఉండేటువంటి పిఎన్ఓ, పిఎస్ఓ ఎవరో ప్రభుత్వానికి ఫోన్ చేసి మరి సార్కి వెహికల్ పంపించాలి మీరు అని అడిగారు. జగన్మోహన్ రెడ్డి గారికి జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉన్నది ఇప్పుడు. దాని కింద ప్రభుత్వం ఆయనకి ఒక బుల్లెట్ ప్రూఫ్ కారు ఏర్పాటు చేయాలి. ఆ ప్రకారం అప్పటికప్పుడు విజయనగరం నుంచి అక్కడ ఉన్నటువంటి బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని, టాటా సఫారీ వాహనాన్ని తెప్పించారు. తెప్పించి ఆయనకి ఇచ్చారు. ఆయన ఆ కారులో కూర్చొని బయలుదేరారు ఇంటి దగ్గర నుంచి. ఒక ఐదారు కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత ఆయన ఆ కారులోంచి దిగి ముందున్నటువంటి టొయోటా ఫార్చ్యూనర్ కారులో ఎక్కారు. ఆయన గతంలో కూడా టొయోటా ఫార్చ్యూనర్, ప్రాదా ఇటువంటి కారులో తిరుగుతూ ఉండేవారు. ఆ ఫోటో వేసి ఏమని మాట్లాడారు అంటే, వైఎస్ఆర్సీపీ నాయకులు కానివ్వండి, సాక్షి మీడియా కానివ్వండి, ఇతరులు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చినటువంటి ఈ వెహికల్ రిపేర్లో ఉన్నది, అడుగడుగునా మొరాయించింది, అది కదలలేదు, అందుచేత జగన్మోహన్ రెడ్డి గారు తప్పనిసరిగా అందులోంచి దిగి మరో కారులో ఎక్కాల్సి వచ్చింది. ఇది భద్రతా వైఫల్యం లేక జగన్మోహన్ రెడ్డి గారి భద్రత పట్ల చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చూపిస్తున్నటువంటి నిర్లక్ష్యం అనే ధోరణిలో మాట్లాడారు. కానీ వాస్తవాలు ఏంటి? వాస్తవాలు ఏంటంటే ఈ సఫారీ కారు మొరాయించలేదు, అదేమీ చెడిపోలేదు, అదేమీ ఆగిపోలేదు. జగన్మోహన్ రెడ్డి గారికి అది కంఫర్టబుల్గా అనిపించాల. ఆయన ఇష్టం, ఆయన ఆయన కొన్ని సౌఖ్యాలకు అలవాటు పడ్డ మనిషి. ఎస్పెషల్లీ గత ఐదు సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా ఉండగా ఆయన నేను నిన్న చెప్పినట్టుగా కనీసం పాసింజర్ ప్లేన్లో కూడా ప్రయాణించాల. ఎప్పుడు విమానంలో వెళ్ళాలన్నా కూడా చార్టర్డ్ ఫ్లైట్ పెట్టుకుని వెళ్ళేవాడు. అన్ని సుఖాలకు అలవాటైనటువంటి జగన్మోహన్ రెడ్డికి ఈ టాటా సఫారీ అనే కారు నచ్చలేదు. అందువల్ల ఆయన దిగి వెళ్ళి టాటా ఫార్చ్యూనర్లో కూర్చున్నాడు. గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా, అంతకుముందు ప్రతిపక్ష నేతగా కూడా ఆయన ఎక్కువగా ల్యాండ్ క్రూజర్ ప్రాదా కారులోనే తిరిగేవాడు, టొయోటా కంపెనీది. అది మినిమం ఆయన తిరిగే కారు. అందువల్ల ఆయనకు అలవాటు లేక ఆయన కూర్చోలేకపోయాడు. కానీ దాన్ని ఏ విధంగా ప్రొజెక్ట్ చేశారు అంటే, ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ టాటా సఫారీ కారు పనిచేయడం లేదు, డొక్కు కారు, మొరాయించింది ఆగింది, అది మొరాయించలేదు. ఎందుకంటే ఆ వెంటనే ఆయన వెనకనే వెళ్ళింది. ఆయన ఎక్కినటువంటి ల్యాండ్ క్రూజర్ వెహికల్ వెనకనే ఈ టాటా సఫారీ కూడా వెళ్ళింది. ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏమిటంటే, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నేతగా ఉండి గత పది సంవత్సరాలుగా అదే వెహికల్ వాడారు. ఈవెన్ ముఖ్యమంత్రిగా ఉండగా కూడా వాడారు అదే వెహికల్. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అదే వాడారు. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ప్రతిపక్ష నేతగా అదే వాడారు. చాలామంది చూస్తుంటారు ఆ వెహికల్ని, టాటా సఫారీ వెహికలే వాడారు ఆయన. ఎన్నడూ కూడా చంద్రబాబు నాయుడు కంప్లైంట్ చేయాల. ఆయన మూడుసార్లు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ప్లస్ ఆయనకి ప్రత్యేకమైనటువంటి సెక్యూరిటీ అవసరాలు ఉన్నాయని కేంద్ర హోంశాఖే గుర్తించింది. ఇప్పుడు కాదు, ఎప్పుడో రెండు వేల సంవత్సరంలో పాతికేళ్ల కిందటే ఈయనకి సెక్యూరిటీ థ్రెట్ ఉన్నది, భద్రతా విషయంలో ముప్పు ఉన్నది అని చెప్పి వాళ్ళు ఆయనకి ప్రత్యేకమైనటువంటి సెక్యూరిటీ సౌకర్యాలు కల్పించాలని జాతీయ స్థాయిలో నిర్ణయించారు, ఇక్కడ కాదు. అందువల్లనే ఆయనకి మరి ఈ కమాండర్స్ కూడా ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారికి అటువంటి సెక్యూరిటీ థ్రెట్ ఉన్నట్టుగా ఇంతవరకు ఏ రివ్యూలో కూడా బయటపడలేదు. ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ దాని ప్రకారం ఇవ్వాలో అవన్నీ ఇస్తున్నారు. కాబట్టి ఎక్కడా కూడా లోటు చేయలేదు సెక్యూరిటీ విషయంలో. ఆయనకు ఉండాల్సిన పోలీసులు ఉన్నారు. కాకపోతే ముఖ్యమంత్రిగా ఉండగా ఆయన విపరీతంగా సెక్యూరిటీ అపారటస్ని పెంచుకొని తొమ్మిది వందల నలభై ఆరు మందిని పెట్టుకున్నాడు ప్రత్యేకంగా చట్టం చేసుకొని. ఇప్పుడు అంతమంది ఉండాలి అంటే కష్టం. ఇప్పుడు ఆక్టోపస్ ఉండాలి, అడ్రస్లు వేసుకొని ఉండాలి, తర్వాత స్పెషల్ పోలీసు ఫోర్సు వీళ్ళందరూ కూడా ఉండాలి, రకరకాల అంచెల్లో ఉండాలి భద్రత అంటే కుదరదు. ఒక జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ వ్యక్తికి ఎంతమంది ఉండాలో అంతమంది, కొన్ని డజన్ల మందే ఉంటారు, దానికి కూడా తక్కువే ఉండరు. అయినా కూడా అదొక ఇష్యూ చేసి ఎంతో కొంత సింపతి పొందుదాము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నించారు అనేది దీన్ని బట్టి తెలుస్తుంది అనమాట. మొత్తంగా ఏమిటంటే వినుకొండ ఘటనతోటి మళ్ళీ రాజకీయంగా బలం పుంజుకోవాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చాలా ప్రయత్నం చేస్తున్నారు. ఢిల్లీ దాకా వెళ్ళి గొడవ చేయాలి, అక్కడ కూడా అటెన్షన్ని మనం గ్యాదర్ చేయాలి, చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి వ్యతిరేకంగానే ప్రయత్నం. ఎంతవరకు సక్సెస్ అవుతాడో ఆయన చూడాలి మరి.